ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా మరొక 3 రోజుల పాటు విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇవ్వబోతున్నారు. సో స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి సోమవారం వరకు సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మనకి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడే కీలక ఆదేశాలు అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలకు సంబంధించి సోమవారం వరకు కూడా సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందని చెప్పేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ సోమవారమే విద్యా సంస్థలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. అప్పటి వరకు విద్యా సంస్థలు అటు స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, వీటన్నింటికి కూడా సెలవులు ఇస్తూ కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే పబ్లిక్ హాలిడేస్ రావడంతో ఈ సెలవులు అయితే రావడం అయితే జరిగిందనమాట. సో అది కూడా వరుసగా మనకి 3 రోజుల పాటు ఈ సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెలలో అనేక ఫెస్టివల్స్ ఉండటంతో మరింతగా సెలవులు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా మీకు వీడియో రూపంలో అందిస్తూనే ఉంటాను. ప్రజెంట్ అయితే మనకి ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.